భాగాలుగా చేశాడు. ఈ రెండు భాగాలుగా చేసిన వాళ్ళల్లో 10 గోత్రాలు ఎవరికి ఇచ్చాడు దేవుడు? ఇశ్రాయేలు రాజ్యం. అది ఎవరు పరిపాలించారు? సొలొమోను దాసుడు. గుర్తుపెట్టుకోవాలి, సొలొమోను దాసుడు పనివాడికి ఇచ్చేసాడు. మిగతా 2 గోత్రాలు ఎవరు పరిపాలించారు? సొలొమోను కుమారుడైన, పేర్లు గుర్తుంటాయి మీకు, రెహబాం. ఏం పేరంట? రెహబాము. ఇప్పుడు 10 గోత్రాల్లో ఉన్న వాళ్ళని ఉత్తర ఇజ్రాయెల్ అంటారు. 10 గోత్రాల వాళ్ళని, 2 అయిపోయినాయి కదా ఉత్తర ఇజ్రాయెల్. ఇప్పుడు ఉత్తరం దక్షిణ కదా. దక్షిణ ఇజ్రాయెల్ని యూదా రాజ్యం అంటారు. ఇజ్రాయెల్ రాజ్యము, యూదా రాజ్యం, రెండు ముక్కలు అయిపోయి అటు ఉత్తరం ఇటు దక్షిణంగా రెండు ఉన్నాయి. సో వీళ్ళ కాలం కూడా ఇక్కడ మనకు అంతా ఉంది కదా. దాదాపుగా వీళ్ళు 19 మంది రాజులు ఇశ్రాయేల్లో ఎంతకాలం పరిపాలించారంటే 209 సంవత్సరాలు. గుర్తుపెట్టుకోండి, ఇశ్రాయేలు మొత్తం రాజులు కాలం ఎంత అంటే 209. యూదా రాజులు మొత్తం కాలం ఎంత? దాదాపు 345. గుర్తుపెట్టుకోండి, 209 ఏమో ఇశ్రాయేలు, యూదా రాజులేమో 345 సంవత్సరాలు. ఓకే, ఇప్పుడు వీళ్ళు పరిపాలించిన తర్వాత కాలంలో ఏం జరిగిందంటే, ఈ కాలాలన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవడం కష్టం కాబట్టి రాసుకుంటే బాగుంటుంది. 722వ సంవత్సరంలో అష్షూరీయుల చేతిలో రాజులు ఓడిపోయారు. యెరూషలేమును ముట్టడేశారు అష్షూరు రాజులు. ఎవరి మీద అంటే ఇశ్రాయేలీల మీద. యూదా దేశాన్ని 586వ సంవత్సరం, 586వ సంవత్సరంలో యూదా దేశాన్ని బబులోను సామ్రాజ్యం, నెబుకద్నెజర్ తెలుసా మీకు? నెబుకద్నెజర్ అతను వచ్చి ముట్టడేసి, దానికి దీనికి కొంత టైం పట్టింది. వాళ్ళు ఎప్పుడు 722 580 అంటే 722 అంటే కొంచెం దూరం, 700 అంటే దాదాపు ఇంకో 200 సంవత్సరాలు యూదా రాజ్యం బాగానే ఉంది. వాళ్ళ మీద అష్షూరులు దాడి చేసిన తర్వాత ఆ రాజ్యం పాడైపోయింది. తర్వాత 200 సంవత్సరాల తర్వాత బబులోను దేశం నుండి నెబుకద్నెజర్ వచ్చి యూదా దేశం మీద ఏం చేశాడు? దాడి చేసి అప్పుడే దానియేలుని, అర్థమవుతుంది అందరికీ, షడ్రకు మేషాకు అబేద్నెగోలను పట్టుకుపోయారు. యూదా రాజ్యంలోంచి వచ్చినటువంటి బాలురు వాళ్ళు, వాళ్ళని నెబుకద్నెజర్ దేశం తీసుకుపోయి, నెబుకద్నెజర్ వాళ్ళ దేశం తీసుకెళ్ళిపోయి ఆ దేశంలో వాళ్ళని పెట్టుకొని, అది దానియేలు గ్రంథం గురించి మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మీకు జస్ట్ గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు 20 మంది రాజుల్లో 12 మంది దేవునికి అయిష్టంగా ఉన్నారు, 8 మంది మాత్రం ఇష్టంగా. ఏ రాజులు వీళ్ళు? యూదా రాజ్యం. యూదా రాజ్యము 20 మంది, 12 మంది దేవునికి విరోధంగా లేచారు, 8 మంది మాత్రమే దేవునికి ఇష్టంగా. ఇస్రాయేల్ రాజ్యంలో ఎంతమంది రాజులు ఉన్నారు? 19 మంది. ఈ 19 మంది దేవునికి విరోధంగా లేచిన వాళ్ళు ఎంతమంది? 19 మంది లేచారు. గుర్తుపెట్టుకోండి, అర్థమవుతుందా? తర్వాత 15 మంది రాజులంట ఇతరుల చేతిలో చచ్చిపోయారంట. ఎంతమంది? 15 మంది. ముగ్గురు మాత్రం దేవుని చేతిలో చచ్చిపోయారు. దేవుడు చంపాడు ముగ్గురు రాజులు. 15 మంది రాజులేమో ఇతరులు చంపేశారు, ముగ్గురు మాత్రము దేవుని చేతిలో చచ్చిపోయారు. ఆ ముగ్గురు ఎవరు తెలుసా? యెరోబాము అయిన ఒక ఫస్ట్ ఆయన. యెరోబాము అంటే ఎవరు?
ఇప్పుడే చదువుకున్నాం కదా, ఇశ్రాయేలు రాజుల్లో మొదటి రాజు, యూదా రాజుల్లో మొదటి రాజు ఎవరు? రెహబాము, సొలొమోను కుమారుడు. సొలొమోను కుమారుడికి ఎన్ని గోత్రాలు వచ్చాయి? 2. 10 గోత్రాల మీద మొట్టమొదటి రాజు యెరోబాము. ఇతనే దాసుడు, సొలొమోను దాసుడు. వాడు దేవుడికి అడ్డం తిరిగాడు, దేవుడు చంపేశాడు. పోనీలే అని చెప్పేసి దాసుడికి 10 గోత్రాలు ఇచ్చి ఏలుకోరంటే దేవునికి విరోధంగా లేచి దేవుని దగ్గర ఏమైపోయాడు తెలుసా? ఆ నష్టపరిహారంగా దేవుడు తన ప్రాణాన్ని తీసేస్తాడండి. దేవుడిచ్చింది మనం కాపాడుకోకపోతే, పనివాడు కదా, గొప్పగా దేవుడు ఆశ్రయించాడు. 2 గోత్రాలు వాళ్ళకిచ్చి, దావీదుకి సొలొమోనికి 2 గోత్రాలు ఇచ్చి, పనివాడికి 10 గోత్రాలు ఇస్తే ఈ పనివాడు వాటిని సరిగా ఏలుకోక ఏం చేసి తెలుసా? వాటన్నిటిని పోగొట్టుకొని చివరికి దేవుని చేతిలో హతమైపోతాడు యెరోబాము రాజు. ఓకేనా? ఇద్దరు రాజులంట వారిని వాళ్ళు చంపుకుంటారంట. వాళ్ళ పేరేం తెలుసా? 15 మంది ఏమో ఇతరుల చేత చంపడ్డారు, ముగ్గురేమో దేవుడు చంపేశాడు, ఇద్దరేమో సూసైడ్ చేసుకున్నారు. సూసైడ్ చేసుకున్న వాళ్ళ మొదటి రాజు పేరు చెప్పండి మీరు. సౌలు. రెండో రాజు పేరు జిమ్రీ. మీకు ఎన్ని నోట్స్ గుర్తుపెట్టుకుంటే చాలా మంచిది, తర్వాత నాకు గుర్తుండవు, మీకు గుర్తుండవు, అవునా కదా? నీ ఎంత చెబుతున్నా కొన్ని కన్ఫ్యూజన్, లెక్కలు కన్ఫ్యూజ్గా ఉంటాయి. ఇది ఈ మెసేజ్ మాత్రం మీరు, నేను తర్వాత యూట్యూబ్లో పెట్టినా కానీ వినండి, ఇది గుర్తుపెట్టుకుంటే మీకు హిస్టరీ అంతా అర్థమైపోయింది. మరలా మరలా వినాలి. ఎందుకు మరలా మరలా చెప్తున్నా అంటే మీకు హిస్టరీ అంతా గుర్తుండేట్టుగా. ఇప్పుడు ముగ్గురు రాజులు దేవుడు చంపేశాడు. వారిలో మొదటివాడు యెరోబాము, రెండోవాడు యెహోరాము, మూడోది అజర్యా. యెహోరాము, యెరోబాము, అజర్యా, ఈ ముగ్గురిని దేవుడు చంపేశాడు. 15 మంది ఏమో ఇతరుల చేత చచ్చిపోయారు. వారిని వాళ్ళు చంపుకున్న రాజులు ఇద్దరు ఉన్నారు. మొదటి రాజు సౌలు, రెండో రాజు జిమ్రీ. ఏం పేరంట? సౌలు, జిమ్రీ. తర్వాత యూదా రాజుల్లోనేమో ఎవరు చంపుకోలేదు, బాగానే పరిపాలన చేశారు యూదా రాజులు కొంచెం. ఆ తర్వాత చూద్దాం. సో ఇదంతా మనం ఆలోచిస్తే మనకు ఒక విషయం అర్థమవుతుంది. రెహబాము అనే అతను దేవుని యొక్క లెక్క ప్రకారం జీవించాడా? దావీదు తర్వాత సొలొమోను, సొలొమోను తర్వాత రెహబాము నుండి మారిపోయింది. ఇప్పటివరకు మీకు అర్థమైందా లేదా? దేవుని రాజ్యము, ఇశ్రాయేల్ రాజ్యం రెండు ముక్కలు ఎందుకు అయింది? ఎవరిని బట్టి ఒక ముక్కలు అయిపోయింది చెప్పండి? మందిరాల్లో కానీ, సమాజంలో కానీ, కుటుంబాల్లో కానీ దేవునికి వ్యతిరేకంగా లేచేవాడు ఉంటే ఆ కుటుంబం ముక్కలైపోతుంది. అవునా కాదా మీరు చెప్పండి? కుటుంబాలలో, మన ఫ్యామిలీస్లో దేవునికి ఇష్టం లేకుండా విరోధంగా లేచి ఇష్టానుసారంగా మనం జీవించినట్టయితే కుటుంబాల మొక్క, ఈరోజు ఎన్ని కుటుంబాల ముక్కలు అయిపోయినాయి చెప్పండి. దేవుని కుటుంబాన్ని ఇజ్రాయేల్ దేశమే రెండు ముక్కలన్న కారణం ఏంటంటే అధికారము, గర్వము, ఇంకా విచ్చలవిడితనం. సొలొమోను దగ్గర అయ్యేగా ఉంది. అవన్నిటి వల్ల దేవుని కుటుంబాన్ని ముక్కలు చేసాడండి. సౌలే అనుకుంటే సౌలుని మించిపోయాడు సొలొమోను.
కాబట్టి ఈరోజు మన కుటుంబాల్లో కూడా ముక్కలైపోతున్నాయి అంటే దేవునికి విరోధంగా లేచేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మనం సరి చేసుకుంటే మన కుటుంబాలు కట్టబడి, సంఘాల్లో కూడా ముక్కలైపోతున్నాయి. కారణం ఏంటి? సంఘాలు కూడా ముక్కలైపోతున్నాయి. కారణం అంటే నేనంటే నేను, నేనంటే నేను. ఇప్పుడు చెప్పాం కదా, ఈ ఇజ్రాయెల్ రాజుల్లో 15 మంది దాదాపు రాజ్యం కోసం కొట్టుకొని 7 రాజులు వాళ్ళ కళ్ళే పొడుచుకున్నారంట. అసలు ఈ రాజులు అనేది వద్దన్నాడు దేవుడు, కానీ మేము రాజు కావాలని ఇశ్రాయేలు ప్రజలు కోరుకున్నారు. వాళ్ళ అధికారం కోసం 7 అధికారం కోసం వాళ్ళని వాళ్ళే చంపుకున్నారు. నేనంటే నేను ఈ రోజులు కూడా చర్చెస్లో చూస్తాం, ఎక్కడైనా కత్తులు పెట్టి పొడి చేస్తున్నారు వెళ్ళిపోయి వాక్యం చెప్పేవాళ్ళు. నేనంటే నేను, నేను చేసుకోవాలంటే నేను చేసుకో, నేనంటే నేను, నాకు కావాలంటే నాకు కావాలి. ఆస్తులు అమ్ముకుంటున్నారు, మందిరాల ఆస్తులు. మీకు తెలుసా ఆ విషయాలన్నీ? నాకు తెలిసి ఒక పాస్టర్ గారు ఉన్నాడు. ఆయన పెద్ద ఫీల్డ్, దానికి చాలా ల్యాండ్ ఉంది. చాలా ల్యాండ్ ఉంటే ఒంగోలు దగ్గర ల్యాండ్ ఉంటే ఆయన పాస్టర్ గారు సంఘ పెద్దలు ఏం చేస్తారంటే ల్యాండ్ కొద్ది కొద్దిగా ఎవరు అమల్లోకి వస్తే వాళ్ళు అమ్ముకుంటున్నారు దాన్ని. ఎవరు అధికారంలోకి వస్తే సంఘ పెద్దలు వాళ్ళు కొద్ది కొద్ది అమ్ముకుంటుంటే ఈయనేం చేశాడు, మొత్తం అమ్ముకుంటున్నారని చెప్పేసి హైకోర్టుకు లెటర్ పెట్టడానికి ఆయన పత్రాలను తీసుకొని తయారు చేసి ఒక ఫైల్ తయారు చేసి తీసుకుని వెళుతుంటే సంఘ పెద్దలు కాపు కాసి పాస్టర్ని రౌడీల చేత కొట్టించారు. నేను చదువుకునేప్పుడు జరిగింది ఇది. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి చెప్పండి? దురాశ, స్థలాలు ఆక్రమించుకోవాలని, డబ్బు ఆక్రమించుకోవాలని. ఈరోజు వెనక నుండి చాలామంది మిషనరీస్ వచ్చి, మిషనరీస్ అంటే తెలుసా మీకు? మిషనరీస్ అంటే ఎవరు? అన్నీ విడిచిపెట్టి ప్రభు కోసం దూరదేశం వచ్చి సేవ చేసి చచ్చిపోయేవాళ్ళు మిషనరీస్ అంటే. విలియం కేరీ కానీ, మార్టిన్ లూథర్ కానీ చాలామంది మిషనరీస్ మన దేశంలోకి వచ్చారు. వాళ్ళు పరిచయం చేసి ఆ రోజుల్లో మనల్ని అందరూ విడిపించి, కబంధాస్తాలను విడిపించి, దేవుని వాక్యం చెప్పి మనల్ని ఒక దారి చేసి చదువు చెప్పించి ఆస్తులు సంపాదించి ఇస్తే, ఈరోజు సంఘాల్లో సమాజాల్లో వాళ్ళు ఆస్తుల కోసం తన్నుకొని ఆస్తులు అమ్ముకుంటున్నారండి. ఈరోజు జరుగుతుంది కూడా ఇలాంటిదే, ఒకరినొకరు చంపుకోవడం, రాజరికం కోసం, పెత్తనం కోసం, వీళ్ళందరూ అధికారం కోసం ఇలా చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి నిలవనే నిలవ. గుర్తుపెట్టుకుని రెహబాము గురించి మనం ఆలోచిస్తే, తర్వాత యెరోబాము గురించి మనం ఆలోచిస్తే, రెహబాము సొలొమోను కుమారుడు ఎవరు వీళ్ళల్లో? గుర్తుందా? మర్చిపోతున్నారా? యెరోబాము అంటే ఎవరు? సౌలు. సొలొమోనికి దాసుడు అండి, సౌలు కాదు. మీరు చెప్తే నాకు అయ్యి వస్తున్నాయి. సొలొమోను దాసుడు యెరోబాం, సొలొమోను కుమారుడు రెహబాం. బాము బాము అని వచ్చినాయి అక్కడ, గుర్తుపెట్టుకోండి, రెహబాం యెరోబాం. ఎంతవరకు మీకు స్టోరీ అంత అర్థమైందా? ఇజ్రాయెల్ రాజ్యాన్ని రెండు ముక్కలుగా చేసి సొలొమోను తర్వాత వచ్చిన రెహబాం అంట ఒకసారి రాజ్యం వచ్చిన తర్వాత రాజ్యములో ఆయన ఏం చేశారంటే దేవునికి విరోధంగా లేచి, దేవుని యొక్క మాటలు లక్ష్య పెట్టక నా తండ్రిలాగా నేను చేయను, నా ఇష్టానుసారంగా చేస్తానని రాజ్యాన్ని ఇంకా ముక్కలు చేసుకోవడానికి గల కారణం రెహబాము. ముందే చెప్పాడు దేవుడు సొలొమోనుతో, నిన్ను బట్టి నీ కుమారుడి కాలంలో రాజ్యాన్ని రెండు ముక్కలు చేస్తాను. దాని గురించి మనం ధ్యానం చేసుకోవాలంటే ఇంకా చాలా ఉంది, అది నెక్స్ట్ వీక్ చెప్తా రెహబాము గురించి. ఆయన బట్టి మనం ఏమి నేర్చుకోవాలి, యెరోబాము రెహబాము నెక్స్ట్ వీక్ చెప్తాం మీ అందరికీ. ఈరోజు మాత్రము రాజ్యము రెండు ముక్కలుగా కావడానికి గల కారణం ఏంది, ఆ రెండు ముక్కలు ఏంటి, ఆ రెండు ముక్కల కాలం ఏంటి, ఆ రెండు ముక్కల కారణాలు గల కారణాలు ఎవరు, ఎవరిని బట్టి రెండు ముక్కలు అయిపోయింది, ఇజ్రాయెల్ దేశంలో ఎంతమంది గోత్రాలు ఉన్నారు, యూదా రాజ్యంలో ఎంతమంది గోత్రాలు, అర్థమైంది మీ అందరికీ? మరొకసారి రివిజన్ చేద్దామా? మీరు వినండి, ఇంక ఇప్పుడు చూడొద్దు, మీరు వింటే మీకు అర్థమవుద్ది. ఇప్పుడు దేవుడు, నేను ఆది కాండం నుండి ఇప్పుడు ఈ రాజుల వరకు లైట్గా చెప్తా ఒకసారి. ఓకే, దేవుడు మొట్టమొదటి భూమి ఆకాశాలు సృష్టించిన తర్వాత దేవుడు సృష్టి మొత్తాన్ని ఎన్ని రోజుల్లో చేశాడు? 5 రోజుల్లో సృష్టి చేశాడు. 6వ రోజున ఎవరిని చేశాడు? మనిషి. మనిషి అంటే ఎవరు? నా వైపు చూడండి, మీకు అంత గుర్తుంటుంది. ఇప్పుడు నేను రివిజన్ చేస్తాను లైట్గా సృష్టి నుండి ఇంతవరకు. ఆదామును చేశాడు. ఆదాము నుండి ఎవరిని చేశాడు? హవ్వను చేశాడు. వీళ్ళిద్దరం చేసిన తర్వాత వాళ్ళు తినవద్దన్న పండు తినటాన్ని బట్టి దేవుడు వాళ్ళని ఏం చేశాడు? వారి నిమిత్తం నేల శపించి వాళ్ళని ఎక్కడ చేశాడు? దేవుడు బయటికి పంపించాడు. ఇది స్టోరీ, హిస్టరీ అంతా. బయటికి పంపించిన తర్వాత వాళ్ళు ఏం చేశారు? ఏదైనా తోటను బయటకు వచ్చేసారు. బయటకు వచ్చిన తర్వాత మొట్టమొదటి కుమారుడు పుట్టాడు. కుమారుడు ఎవరు? ఆదాము హవ్వకు పుట్టిన కుమారుడు ఎవరు? మొట్టమొదటి కుమారుడు పేరేంటి? కయీను. కయీను తర్వాత ఇంకో కుమారుడు పుట్టాడు, ఆయన పేరేంటి? హేబేలు. కయీను ఏమనో పొలం పంటలకు కొంత తెచ్చాడు. హేబేలు ఏం చేశాడు? శ్రేష్టమైన గొర్రె పిల్లను మొదటి దాన్ని తెచ్చి బలి అర్పించాడు. ఇది దేవునికి ఇష్టం అవటం వల్ల ఈ కయీను ఏం చేశాడంట? ఆయన మీద పగబెట్టుకొని ఏం చేశాడు? హేబేల్ని ఫస్ట్ మర్డర్ జరిగింది ఏదైనా తోట దాటి బయటకు వచ్చిన తర్వాత ఆ మర్డర్ చేసింది ఎవరంట? కయీను. చంపేశాడు. చంపిన తర్వాత ఆ దేవుడు శపించి నువ్వు దేశ దిమ్మరు అయిపో, నిన్ను చంపిన వాడి మీదకి నీ రెండంతలు వస్తుందని చెప్పేసి ఆయన పంపించేశాడు. అక్కడ నుండి వాళ్ళ తరం నుండి హేబేలు చనిపోయాడు, కయీను వెళ్ళిపోయాడు. మరలా కొంతకాలానికి ఎవరు పుట్టారంట? ఆదాము హవ్వకి ఇంకొక ఆయన షేతు అని ఆయన పుట్టాడు. దేవుడు మరలా ప్రార్థన చేయటం, ఏనోషు వచ్చాడు. తర్వాత ఏనోషు నుండి మరలా ప్రారంభమైంది. అక్కడ నుండి వాళ్ళ సంతానం అంత వృద్ధి అయింది. వాళ్ళ సంతానం నుంచి ఒక కుమార్తెను, అవ్వాదానికి పుట్టిన సంతానంలోంచి ఒక కుమార్తెను, అనగా షేతుకు పుట్టారో ఏనోషుకి పుట్టారో అవ్వాదానికి పుట్టారో, వీళ్ళ కుమార్తెను ఒకరిని ఆ కయీను పెద్దవాడు, చాలా వయసు అప్పుడు, దాదాపు ఆదాము ఎన్ని సంవత్సరాలు బతికాడు చెప్పండి? 930 సంవత్సరాలు. మరి వాళ్ళ జనరేషన్స్ ఎక్కువైపోద్ది. ఆ రోజు ఒక స్త్రీని వివాహం చేసుకున్న వారికి కుమారులు కుమార్తెలు పుట్టారు. సంతానం అలాగా వృద్ధి చెందింది. వృద్ధి చెందిన కొంతకాలానికి మనుషులంతా భూమి మీద విస్తరింపను ఆరంభించి చెడుతనం ఎక్కువ వచ్చేసిందంట.
ఆదాము హవ్వకి పుట్టిన పిల్లలు ఎక్కువ మంది అయిపోయారు. ఎక్కువ మంది అయిపోయేసరికి వాళ్ళంతా జనాంగం ఎక్కువైపోయేసరికి వాళ్ళు ఏం చేశారు? చెడుతనం ఎక్కువైపోయింది. చెడుతనం ఎక్కువైపోయేసరికి దేవుడు, అరే నేను అనవసరంగా ఈ మనుషులను సృష్టించాను, వీళ్ళని నాశనం చేసేస్తానని దేవుడు ఒక తీర్మానం చేసుకొని ఆ రోజు అందరూ నాశనం చేద్దాం అనుకుంటే భూమి మీద చూస్తే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరేంటి? నోవా. అంటే ఏంటి? నెమ్మది, మంచివాడు. నోవాహు నీతిపరుడు, నిందరహితుడు. నోవాహును చూసారు, రే నేను సృష్టి మొత్తం నాశనం చేద్దాం అనుకున్నాను, కానీ నోవాహు కూడా మంచివాడు ఉన్నాడు, కానీ నోవాహుని ఎలాగైనా కాపాడాలి అనుకుని దేవుడు ఏం చేశాడు? నోవాహు ప్రత్యక్షమై, నోవాహు నేను సృష్టి మొత్తాన్ని జలప్రళయం చేత నాశనం చేయబోతాను, నువ్వేం చేస్తావంటే ఒక ఓడను కట్టుకో, ఆ ఓడలోకి నీవు నీ కుటుంబం రండి, మిమ్మల్ని కాపాడుతాను, నిన్ను బట్టి నువ్వు భూమి మీద ఉండాలంటే మరి సృష్టి కూడా ఉండాలి కదా, జంతువులు ఉండాలి, పక్షులు ఉండాలి, కాబట్టి నేను చేసిన సృష్టి మొత్తాన్ని మరలా నీ కోసం చేస్తాను, కాబట్టి ప్రతి దానిలోంచి ఒక ఆడదాన్ని ఒక మగదాన్ని తీసుకొచ్చి ఓడలో పెట్టుకో. దేవుడు చెప్పిన ప్రకారం 100 సంవత్సరాల పైగా ఓడగట్టాడు. 100 సంవత్సరాన్ని ఓడగట్టేశాడు. తర్వాత జల అన్నిటిని తీసుకొచ్చి ఓడలో పెట్టాడు. జలప్రళయం 40 దినాలు వచ్చింది, అంతా వచ్చింది, అందరూ నశించిపోయారు. ఇక భూమి మీద మిగిలింది ఎవరు? నోవాహు. నోవాహు కుటుంబం మాత్రం. ఎంతమంది మొత్తం వాళ్ళు? 8 మంది. నోవాహు, నోవాహు భార్య, ముగ్గురు కుమారులు, వారి భార్యలు, 8 మంది. వీళ్ళు నోవాహు ఓడలో ఉండి 150 రోజుల తర్వాత మరలా బయటకు వచ్చి చూసి ఈ యొక్క భూమి అంతా కూడా మునిగిపోయి అందరూ చచ్చిపోయారు, ఎక్కడ జనాంగం లేరు. ఇక ఈ ముగ్గురు కుమారులు, నోవాహు ఓడ ఎక్కడ ఆగిందంటే అరారాతు కొండ మీద, మౌంట్ అరారాతు. అది ఎక్కడ తెలుసా? టర్కీ దేశం, ఇప్పటికీ ఉంది. టర్కీ దేశంలో నోవాహు కట్టిన ఓడ అరారాతు కొండ మీద ఇప్పటికీ 17,000 మీటర్ల ఎత్తులో ఆ కొండ మీద ఇప్పుడు కూడా దాని ఆధారాలు ఉన్నాయి. అక్కడ నుండి నోవాహు కుమారులు బయటకు వచ్చి ముగ్గురిని పంపాడు. నోవాహు కుమారుల పేరు షేము, హాము, యాపేత్. పేర్లు గుర్తుపెట్టి ఏంటి? షేము, హాము, యాపేత్. ఈ షేమును ఒకవైపు, హామును ఒకవైపు, యాపేత్ను ఒకవైపు, 3 ఖండాలు, ఆఫ్రికా, ఆసియా, ఐరోపా. ముగ్గురు వెళ్ళిపోయారు. అప్పుడు 3 ఖండాలు తెలుసా మీకు? పెద్ద పెద్ద ఖండాలు. తర్వాత ఇప్పుడు ఎన్ని ఖండాలు ఉన్నాయి మొత్తం? కాంటినెంట్స్ ఎన్ని మొత్తం? 7 8? 7 అని తెలుసు, 8 కూడా చేసినట్టున్నారు, చేశారు లేదా? కాంటినెంట్ అయింది అది. మొత్తం 7 కాంటినెంట్సే కదా, 8 అని డిక్లేర్డ్ కాలేదు ఇంకా. చూడండి, ఈ ముగ్గురు ద్వారా జనాంగం ఎక్కువైపోయారు. హాము సంతానం అంతా ఇండియన్స్ వచ్చేసారండి. అటువైపు యూరోప్కి ఒక సంతానం అయిపోయారు, ఏషియన్ అంతా ఒక సంతానం. వీళ్ళు నల్లగా ఉంటారు, వీళ్ళు తెల్లగా ఉంటారు, వీళ్ళందరూ ఎవరి పిల్లలంతా వీళ్ళు? షేము, హాము, యాపేతును వచ్చిన జనంతా విస్తరించిపోయారు. విస్తరించిన తర్వాత ఆ రోజు నిమ్రోదు అని ఒక ఆయన ఉన్నాడు. ఆదికాండం 11 అధ్యాయంలోనే ఏమైపోయారు? జలప్రళయం వచ్చి అంతా నాశనం అయిపోయింది కాబట్టి మనం ఒక పెద్ద టవర్ కట్టుకుందాం, టవర్లోనే మనం ఉందాం, జలప్రళయం వచ్చినా ఒక చోట ఉండొచ్చు అనుకున్నారు. కానీ దేవుడు ఏం చేసే వాళ్ళని చల్లా చెదురు చేసేసి వాళ్ళకి భాషలు పుట్టించి దేవుడు భాషలు నేర్పించి వాళ్ళని చల్లా చెదురు చేస్తే వాళ్ళంతా చెదిరిపోయారు దేశం. అక్కడ ఆదికాండం 11 అధ్యాయం నుండి ఆ స్టోరీ చూసుకుంటే 12వ అధ్యాయం వచ్చేసరికి, ఆదికాండం 12వ అధ్యాయం వచ్చేసరికి ఎవరు పుట్టారంటే అక్కడ అబ్రహాం ఉన్నాడు.
వాళ్ళలోంచి ఒక హాము సంతానంలోంచి వచ్చిన ఒక వ్యక్తి అబ్రహాం. దేవుని ఎరిగిన వాడు. దేవుడు పిలిచాడు అబ్రహాముని. అబ్రహాము రమ్మన్నాడు, అబ్రహాం వచ్చాడు. అబ్రహాం అంతకుముందు విగ్రహారాధన చేసేవాడు. అబ్రహాంని పిలిచిన తర్వాత వచ్చేసాడు. పిలుపుని బట్టి వచ్చాడు. 100 సంవత్సరాల పిల్లవాడు పుట్టాడు. పిల్లవాడి పేరేంటి? ఇస్సాకు. ఇస్సాకు కన్నా ముందు ఎవరు పుట్టారు అబ్రహాంకి? ఇష్మాయేల్. ఇప్పుడు ఇష్మాయేలు అనుకోకుండా వచ్చాడు, దేవుని యొక్క వాగ్దానంలో ఉన్నవాడు. కానీ మీకు అర్థమవుతున్న స్టోరీ అంతా. ఇష్మాయేలు అనుకోకుండా వచ్చాడు మధ్యలో, దేవుని వాగ్దానం లేట్ అయ్యేసరికి. ఇప్పుడు దేవుడు వాళ్ళని ఏం చేద్దాం, తీసేయాలా ఉంచాలా? అబ్రహాం ప్రార్థన చేశాడు, ప్రభువా నీ సన్నిధిలో బ్రతికే కృప దయచే నా కుమారుడి కంటే సరే వాళ్ళు కూడా ఆశీర్వదిస్తారు, 12 మంది రాజులు వస్తారన్న. అందుకే ఈరోజు అరబ్ కంట్రీస్లో సౌదీ కానీ, దుబాయ్ కానీ, కువైట్ కానీ, ఖతార్ కానీ, అటువైపు అరబ్ కంట్రీస్ ఉన్నాయి చూసారా, ఇవన్నీ కూడా ఇష్మాయేలు సంతానము స్వాధీనం చేసుకున్నారు. ఇటువైపు వచ్చేసరికి ఇస్సాకు సంతానం అంతా ఇజ్రాయేల్ దేశము, దీన్ని వాడు ఏలుకున్నారు. అట్లా అందుకే ఈ అన్నదమ్ములకి గొడవలు ఉన్నాయి కాబట్టి ఇప్పటికి కూడా ఆ ముస్లిం కంట్రీస్కి యూదా కంట్రీస్కి గొడవలు అవుతూనే ఉన్నాయి. కారణం ఏంటి? యాకోబు, ఏశావు, ఇష్మాయేలు సంతానము, ఇస్సాకు సంతానం, తర్వాత ఏశావు సంతానము, ఇస్సాకు సంతానం కొట్టుకులాడుతూ అన్నదమ్ములు వీళ్ళంతా ఎవరో కాదు, అబ్రహాంకి పుట్టిన కుమారులు. అబ్రహాం నుండి స్టోరీ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు నేను అందరికీ అర్థమైందా? ఆ అబ్రహాం యాకోబు వచ్చాడు. యాకోబు నుండి 12 గోత్రాలు వచ్చాయి. ఈ 12 గోత్రాలు అందరూ కూడా ఐగుప్తు దేశంలో ఉన్నారు. ఐగుప్తు దేశంలో దేవుడు మోషేని ఎన్నుకున్నాడు. మోషేని ఎన్నుకుని 120 సంవత్సరాలు బతికిన తర్వాత వాళ్ళందరూ మరలా కానానుకు నడిపించాడు. కానానుకు వచ్చిన తర్వాత కానాన్లోకి వచ్చి యెరికో గోడలు కూల్చేసి అక్కడ నుండి ఏం చేశారు వాళ్ళు? యెరికోను, తర్వాత పాలు తేనెలు ప్రవహించే దేశం కానాన్ను స్వతంత్రించుకున్నారు. వారి వారి గోత్రాల చొప్పున దేవుడు ఏం చేశాడు? స్థలాలు ఇచ్చేసాడు. 12 గోత్రాలు, జనం విస్తరించిపోయారు. విస్తరించిపోయిన తర్వాత వాళ్ళలో దేవుడు జనం ఎక్కువైపోయారు కాబట్టి ఏమైనా సమస్య వస్తే దేవుడు ఏం చేశాడు? న్యాయాధిపతులను ఏర్పాటు చేశాడు. న్యాయాధిపతులు గుర్తున్నారు మీకు? న్యాయాధిపతులు సంసోన్, తర్వాత దెబోరా, మీకు గుర్తున్నాయి లేవా? అన్నీ అందరి గురించి చెప్పుకున్నాం. న్యాయాధిపతిని ఏర్పాటు చేశాడు. ప్రవక్త వచ్చాడు. ఒక న్యాయాధిపతి, ప్రవక్త, యాజకుడు సమూయేలుని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ సమూయేలు తర్వాత రాజు వచ్చాడు. మొట్టమొదటి రాజు పేరేంటి? సౌలు. సౌలు తర్వాత రాజు ఎవరు? దావీదు. దావీదు తర్వాత రాజు ఎవరు? సొలొమోను. సొలొమోను తర్వాత రాజు ఎవరు? యెరోబాము. ఇది మన స్టోరీ. ఇక్కడికి వచ్చాం మనం. ఫస్ట్ అర్థమైంది మీ అందరికీ? ప్రతి వారం ఒక్కొక్కరి గురించి చెప్పుకున్నాం. మనం విన్న స్టోరీ, బైబిల్ హిస్టరీ అంతా. ఈ రాజులు అయిపోతే ఓల్డ్ టెస్ట్మెంట్ అంతా అయిపోయింది. రాజుల తర్వాత న్యూ టెస్ట్మెంట్ ప్రారంభమైంది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, ఈ హిస్టరీ అంతా గుర్తుపెట్టుకోండి. హిస్టరీ ప్రకారం మీకు బైబిల్ అంతా మీకు అర్థమైపోద్ది. అందరికీ అర్థమైందా? అర్థమైపోయిందా? గుర్తులేవు కానీ తెలిసిందే లేదా మీ అందరికీ? దేని తర్వాత ఏదో గుర్తులేదు కానీ ఇది, దీని తర్వాత ఇది, దీని తర్వాత మీరు తెలుసుకున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. మర్చిపోకండి, మరలా ధ్యానం చేయండి. ఇంటి దగ్గర ఉన్నప్పుడు వాటన్నింటిని కూడా ఒక్కసారి రివిజన్ చేసుకోండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి ఫలింపు చేయనుగాక. చిన్న ప్రార్థన.